Hi, welcome to Mr Praveen network. Telugu Desam party Janasena ఉమ్మడి తొలి జాబితా అయితే ఇప్పటికే ప్రకటించింది. తెలుగుదేశం పార్టీ 94 సీట్లతో, అలాగే జనసేన అయితే 24 స్థానాల్లో పోటీ చేస్తున్నప్పుడు కూడాను కేవలం 5 స్థానాలే జనసేనాని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ఈ 5 స్థానాలు అలాగే 94 స్థానాలు, మొత్తం 99 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థులలో గెలుపు గుర్రాలు ఎవరు, తాజా రాజకీయ సమీకరణాల ప్రకారం ఎవరెవరు గెలవబోతున్నారు, ఎక్కడెక్కడ ఏ ఏ స్థానాల్లో పోటాపోటీ వాతావరణం ఉంటుంది, అలాగే ఏ స్థానాలు కోల్పోబోతుంది కూడా ఒక సమగ్ర విశ్లేషణ అయితే నేను మీకు అందిస్తాను. ఇప్పటి వరకు ఉన్న గణాంకాల ప్రకారం ఇప్పుడు తాజాగా అయితే మనం ఏం సర్వే చేయలేదు, బట్ మొన్నటి వరకు చేసిన సర్వే, తాజా రాజకీయ పరిణామాలు అన్ని బేరీజ్ వేసుకొని విశ్లేషించుకున్నప్పుడు ఖచ్చితంగా మనమైతే ఒక రిపోర్ట్ అయితే అందివ్వగలం. అందుకే ఈ 2 రోజులు 3 రోజులు టైం పట్టింది. ఒకసారి చూసుకుంటే 99 స్థానాల్లో మొదటగా ఇచ్చాపురం నుంచి బెందాళం అశోక్ అభ్యర్థిగా ఉంటారు. ఈయన గెలిచే అవకాశం అయితే ఉంటుంది. టెక్కలి కింజరాపు అచ్చెన్నాయుడు గెలిచే అవకాశం ఉంది. ఆముదాల వలస కూన రవికుమార్ గెలిచే పరిస్థితే ఉంది. రాజాం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం రాజాం కొండ్రు మురళీమోహన్ కీన్ కంటెస్ట్లో కూడా గెలిచే అవకాశం అయితే ఉంటుంది. కురుపాం ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం తోయక జగదీశ్వరి ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఉంటారు. ఆమె ఓడిపోతారు అనేది తాజా గణాంకాల ప్రకారం మనం చెప్పొచ్చు. పార్వతీపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం బోనెల విజయ్ ఇక్కడ నుంచి ఓడిపోతున్నారు అనేది తాజా గణాంకాల ప్రకారం మనం చెప్పొచ్చు. ఇక్కడ వాస్తవానికి గట్టి అభ్యర్థి అయితే గెలిచే అవకాశం ఉన్నప్పుడు కూడాను ఆయన బలహీనంగా ఉండటం ఖచ్చితంగా ఇక్కడ ఓటమి పాలయ్యే అవకాశం అయితే కనిపిస్తోంది Telugu Desam party. Saluru ST reserve నియోజకవర్గం గుమ్మడి సంధ్యారాణి కీన్ కంటెస్ట్ ఉంటుందనేది చెప్పొచ్చు. బొబ్బిలి ఆర్ఎస్వికేకే రంగారావు అంటే బేబీ నాయన అంటారు. బేబీ నాయన ఇక్కడ నుంచి బరిలో ఉంటారు, గెలుస్తారు కూడా. ఇక గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్, ఇదైతే మొన్నటి వరకు కీన్ కంటెస్ట్ ఉండింది. ప్రస్తుతం కొండపల్లి శ్రీనివాస్ మీద ఇక్కడ అసంతృప్త నేతలు అనేది పోరాటం చేస్తున్నారు. ఇక్కడ ఖచ్చితంగా ఇది గెలిచే నియోజకవర్గం నుంచి ఓడిపోయే నియోజకవర్గం అనే స్థాయికి తీసుకొచ్చారని చెప్పొచ్చు. ఇక విజయనగరం పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు, ఇక్కడ నుంచి పూసపాటి అశోక్ గజపతిరాజు పోటీ చేస్తుంటే గెలిచే అవకాశం ఉన్నప్పటికీ ఇప్పుడైతే కీన్ కంటెస్ట్ అనేది కనిపిస్తోంది. అందుకే నేను చాలాసార్లు చెప్తాను, అభ్యర్థులు మారిన తర్వాత అక్కడ తాజా గణాంకాల ప్రకారం మనం విశ్లేషించుకోవాల్సి వస్తుంది, ముందే తొందరపడకూడదు అనేది చాలాసార్లు చెప్తుంటా. ఎప్పటికప్పుడు గణాంకాలు మారుతుంటాయనేది కూడాను నేను చెప్తుంటాను. ఇక విశాఖపట్నం ఈస్ట్ అయితే ఫలితంలో ఎలాంటి మార్పు లేదు. వెలగపూడి రామకృష్ణ బాబు ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడ బరిలో ఉంటారు, ఇక్కడ గెలుస్తారు. ఇక విశాఖపట్నం వెస్ట్ పీజీవీఆర్ నాయుడు గణబాబు అంటారు, ఈయన ఇక్కడ నుంచి గెలుస్తారు. అరకు వ్యాలీ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం సిఆర్ దొన్ను దొర, ఇక్కడ వాస్తవానికి ఇది గత సర్వేల్లో ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఉండింది. ప్రస్తుతం దొన్ను దొర క్యాండిడేట్ మీద ఇక్కడ సపోర్ట్ ఉంది, స్థానిక నాయకత్వం కూడా సపోర్ట్ ఉంది. ఇక్కడ కీన్ కంటెస్ట్ అయితే ఉంటుంది. పాయకరావుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వంగలపూడి అనిత, ఇది స్టిల్ కీన్ కంటెస్ట్ లోనే ఉంది. నర్సీపట్నం చింతకాయల అయ్యన్న పాత్రుడు ఇక్కడ గెలుస్తారు. తుని యనమల దివ్య స్టిల్ ఇది కీన్ కంటెస్ట్ లోనే ఉంది. పెద్దాపురం నిమ్మకాయల చినరాజప్ప, ఇది వాస్తవానికి గెలిచే సీటు, కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో ఓట్ ట్రాన్స్ఫర్ జరిగే పరిస్థితి లేదు కాబట్టి దానికి తోడు ఈయనకి వ్యతిరేక వర్గం ఒకటి ఉంది, అది కూడా సపోర్ట్ చేసే పరిస్థితి అయితే లేదు. అందుకని కీన్ కంటెస్ట్ లో అయితే పెద్దాపురం చెప్పుకోవచ్చు. ఇక అనపర్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇక్కడ ఓడిపోతారు. ఏదైనా పూర్తిగా ఒక వేవ్ వస్తే తప్ప ఇది గెలిచే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ముమ్మిడివరం దాట్ల సుబ్బరాజు ఇక్కడ గెలుస్తారు. గన్నవరం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం సరిపెల్ల రాజేష్ కుమార్ ఇక్కడ కీన్ కంటెస్ట్ అయితే ఉంటుంది. వాస్తవానికి ఇది పి గన్నవరం నియోజకవర్గం గతంలో అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థి ఎవరైనా గెలిచే పరిస్థితి ఉండింది. కాకపోతే ఇక్కడ క్యాండిడేట్ సరిపెల్ల రాజేష్ కుమార్ మీద అక్కడ పూర్తి స్థాయి మద్దతు లభించట్లేదనేది మనకు స్పష్టమవుతోంది ఇటీవల పరిణామాలు చూస్తే. కొత్తపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇక్కడ సత్యానందరావు, బండారు సత్యానందరావు బరిలో ఉంటారు, గెలుస్తారు కూడా. ఇక మండపేట వేగుళ్ల జోగేశ్వరరావు గెలుస్తారు. రాజమండ్రి ఆదిరెడ్డి వాసు అయితే ఇక్కడ కీన్ కంటెస్ట్ అయితే ఉంటుంది, వైఎస్ఆర్సీపీ నుంచి గట్టి పోటీ ఉంటుంది. ఇక జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావు, జ్యోతుల నెహ్రూ ఇక్కడ గెలుస్తారు. ఆచంట పితాని సత్యనారాయణ కూడా గెలుస్తారు. పాలకొల్లు నిమ్మల రామానాయుడు, ఉండి మంతెన రామరాజు, అలాగే తణుకు ఆరిమిల్లి రాధాకృష్ణ వీళ్ళందరూ కూడాను గెలుపొందే అభ్యర్థుల జాబితాలో ఉంటారు. ఇక ఏలూరు బడేటి రాధాకృష్ణ ఇక్కడ కీన్ కంటెస్ట్ కనిపిస్తోంది. చింతలపూడి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం సొంగా రోషన్ ఇక్కడ గెలుస్తారు. తిరువూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కొలికపూడి శ్రీనివాస్ కీన్ కంటెస్ట్ ఉంటుంది. ఇది వాస్తవానికి మొన్నటి వరకు అయితే మాత్రం ఇది ఓడిపోయే లిస్టులో ఉంది, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఓడిపోయే లిస్టులో ఉంది. ఇక్కడ ప్రస్తుతానికైతే మాత్రం కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. ఇక నూజివీడు కొలుసు పార్థసారథి కీన్ కంటెస్ట్ లోనే ఉంది. గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు గెలుస్తారు. గుడివాడ వెనిగండ్ల రాము గెలుస్తారు. తాజాగా నేను ఒక రిపోర్ట్ అని ఇచ్చాను. పెడన కాగిత కృష్ణప్రసాద్ గెలుస్తారు. మచిలీపట్నం కొల్లు రవీంద్ర కూడా గెలుస్తారు. పామర్రు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వర్ల కుమార్ రాజా గట్టి పోటీ తప్పదు, ఇక్కడ కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. అటువైపు కైలే అనిల్ కుమార్ ఉంటే. విజయవాడ సెంట్రల్ బోండా ఉమామహేశ్వరరావు, బోండా ఉమా ఇక్కడ గెలుస్తారు. విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు ఇక్కడ అయితే కీన్ కంటెస్ట్ అయితే ఉంటుంది. వాస్తవానికి ఇది తెలుగుదేశం పార్టీ గెలిచే సీటుగా మొన్నటి వరకు ఉంది. కాకపోతే ఇక్కడ క్షేత్రస్థాయిలో బలంగా చొచ్చుకుపోతుంది వైసీపీ అనేది చెప్పొచ్చు. సో ఇక్కడ విజయవాడ ఈస్ట్ అయితే గద్దె రామ్మోహన్ రావుకి గట్టి పోటీ తప్పదు, ఇక్కడ కీన్ కంటెస్ట్ అయితే ఉంది. తర్వాత పరిణామాలు మారే అవకాశం కూడా ఉంటుంది. ఇక నందిగామ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం తంగిరాల సౌమ్య గెలుస్తారు. జగ్గయ్యపేట శ్రీరామ్ తాతయ్య, శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ఇక్కడ గెలుస్తారు. తాడికొండ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం తెనాలి శ్రవణ్ కుమార్ ఇక్కడైతే కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. ఒక మండలంలో ప్రత్యేకంగా ఈయనకి ఎదురుగాలు ఇస్తుందనే చెప్పొచ్చు. ఇక మంగళగిరి నారా లోకేష్, ఇది కూడా గెలిచే నియోజకవర్గం అవుతుంది. పొన్నూరు ధూళిపాల నరేంద్ర కూడా గెలుస్తారు. వేమూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నక్క ఆనందబాబు ఖచ్చితంగా గెలుస్తారు.
అలాగే రేపల్లె అనగాని సత్యప్రసాద్ కూడా గెలుస్తారు. బాపట్ల వేగేశ్న నరేంద్ర వర్మ గట్టి పోటీ తప్పదు, ఇక ఎడ్జ్లో ఉంది. ఇది వైసీపీకి వెళ్లే పరిస్థితి అయితే కనిపిస్తోంది. కాకపోతే ప్రస్తుతానికైతే కీన్ కంటెస్ట్ అయితే ఉంది. ఇక ప్రత్తిపాడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం బి రామాంజనేయులు, బుర్ల రామాంజనేయులు ఖచ్చితంగా గెలుస్తారు. చిలకలూరిపేట ప్రత్తిపాటి పుల్లారావు గెలుస్తారు. సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ కూడా గెలిచే అభ్యర్థుల జాబితాలో ఉంది. వినుకొండ జీవి ఆంజనేయులు కూడా గెలిచే అవకాశం అయితే ఉంటుంది. వినుకొండ, సత్తెనపల్లి కూడాను కీన్ కంటెస్ట్లోనే గెలుస్తారనేది చెప్పొచ్చు. ఇక మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి, ఈయన తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. ఎర్రగొండపాలెం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం గూడూరు ఎరిక్షన్ బాబు. ఇక్కడ ఎర్రగొండపాలెంలో పరిణామాలు మారుతూ వస్తున్నాయి. ఎర్రగొండపాలెంలో అయితే మాత్రం గతంలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందనేది చెప్పాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే అనుకూల పవనాలు వీస్తున్నాయని చెప్పొచ్చు తెలుగుదేశం పార్టీకి. అయినప్పటికీ కూడాను ఖచ్చితంగా గెలుస్తుంది అనేది చెప్పలేము, కీన్ కంటెస్ట్లోనే ఉంది. ఇక పర్చూరు ఏలూరి సాంబశివరావు ఇక్కడ ఖచ్చితంగా విన్నింగ్ క్యాండిడేట్ అవుతారు. అద్దంకి గొట్టిపాటి రవికుమార్ కూడాను గెలుస్తారు. ఇక సంతనూతలపాడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం బొమ్మాజీ నిరంజన్ విజయ్ కుమార్, ఇక్కడైతే కీన్ కంటెస్ట్ అయితే ఉంటుంది. కీన్ కంటెస్ట్లో కూడాను తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. ఒంగోలు దామచర్ల జనార్దన్ రావు ఇక్కడ గెలుస్తారు. అలాగే కొండపి డోల శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఇక్కడ గెలుస్తారు. కనిగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి. వాస్తవానికి ఈ కొండపి గురించి చెప్పుకోవాలి, ఎందుకంటే కొండపి గతంలో ఈజీగా గెలిచే సీట్ అనేటప్పుడు కూడా ప్రస్తుతానికైతే కీన్ కంటెస్ట్లో స్వల్ప వ్యత్యాసంతోనైనా కొండపి తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక కనిగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి తక్కువ మార్జిన్తో అయినా ఈయన కూడాను గెలిచే అవకాశం అయితే ఉంటుంది. కావలి కావ్య కృష్ణారెడ్డి ఇక్కడ కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. ఇక నెల్లూరు సిటీ పి నారాయణ ఖచ్చితంగా ఇది గెలిచే సీట్ అయితే అవుతుంది. ఇక్కడ మనం డీటెయిల్ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ కూడా చేసాం. ఇక నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఖచ్చితంగా గెలుస్తారు. ఇక్కడ కూడా మనం పూర్తి స్థాయిలో సర్వే చేసాం. ఇక గూడూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం పాశం సునీల్ కుమార్ కీన్ కంటెస్ట్ అయితే ఉంటుంది. ఇక సూళ్లూరుపేట నెలవెల విజయశ్రీ, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఓడిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు అయితే ఉంటాయి. ఉదయగిరి కాకర్ల సురేష్ ఇక్కడ కీన్ కంటెస్ట్ కనిపిస్తోంది. ఇక కడప మాధవిరెడ్డి ఇక్కడ ఓడిపోయే పరిస్థితి ఉంది, కానీ గట్టి పోటీ అయితే కడపలో ఇస్తారని చెప్పొచ్చు. రాయచోటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఇక్కడైతే కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. ఇక పులివెందుల మర్రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి బీటెక్ రవి ఇక్కడ ఓడిపోయే పరిస్థితి ఉంటుంది. కాకపోతే మార్జిన్ అయితే కొంత తగ్గించగలరేమో కానీ ఖచ్చితంగా ఓడిపోయే పరిస్థితి అయితే ఉంది. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ బరిలో ఉంటారు. ఖచ్చితంగా ఆయన గట్టిగా చెప్పొచ్చు, ఇక ఈజీగానే ఆయన గెలుస్తారు. మైదుకూరు పుట్ట సుధాకర్ యాదవ్ కీన్ కంటెస్ట్ అయితే ఉంది. ఇక ఆళ్లగడ్డ భూమా అఖిలప్రియారెడ్డి గట్టి పోటీ ఇస్తారు కానీ ఓడిపోయే పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. శ్రీశైలం బుడ్డా రాజశేఖర్ రెడ్డి కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. ఇక కర్నూలు టీజీ భరత్ ఖచ్చితంగా గెలుస్తారు. ఇక్కడ కూడా మనం డీటెయిల్ రీసెర్చ్ చేసాం, ఖచ్చితంగా గెలిచే అవకాశం అయితే ఉంటుంది. అవతల వైసీపీ అభ్యర్థి ఎవరైనప్పుడు కూడాను గెలుస్తారు. ఇక పాణ్యం గౌరు చరితారెడ్డి ఇక్కడ కీన్ కంటెస్ట్ ఉంది. పాణ్యంలో గౌరు చరితారెడ్డి క్యాండిడేట్ అయినప్పుడు ఇక్కడ ఖచ్చితంగా కీన్ కంటెస్ట్ లో కూడాను వాస్తవానికి వైసీపీకి ఎడ్జ్ ఉందని చెప్పొచ్చు. ఇక నంద్యాల్ ఎన్ఎండి ఫరూక్ ఇక్కడ కూడా కీన్ కంటెస్ట్ ఉంది. బనగానపల్లి బీసీ జనార్దన్ రెడ్డి కీన్ కంటెస్ట్లో స్వల్ప మార్జిన్తోనైనా గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక డోన్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఇక్కడ కీన్ కంటెస్ట్ ఉంది. పత్తికొండ కేఈ శ్యాంబాబు ఇది కూడా టఫ్ ఫైట్ అయితే ఉంటుంది. కోడుమూరు బొగ్గుల దస్తగిరి ఇక్కడ ఓడిపోతారు. ఇది వైసీపీకి తాజా గణాంకాల ప్రకారం అయితే వైసీపీకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. రాయదుర్గం కాల్వ శ్రీనివాసులు గెలుస్తారు. అలాగే ఉరవకొండ పయ్యావుల కేశవ్ గెలిచే అవకాశం ఉంటుంది. అలాగే తాడిపత్రి జేసీ అస్మిత్ రెడ్డి అయితే మాత్రం గట్టి పోటీని ఎదుర్కోక తప్పదు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి నుంచి అనేది చెప్పొచ్చు. ఇక సింగనమల ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం బండారు శ్రావణిశ్రీ ఈమెకైతే గట్టి పోటీ ఉంటుంది. స్వల్ప మార్జిన్తోనైనా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక కళ్యాణదుర్గం అమిలినేని సురేంద్రబాబు ఇక్కడైతే కీన్ కంటెస్ట్, గట్టి పోటీ ఎదుర్కోక తప్పదు. రాప్తాడు పరిటాల సునీత గెలుస్తారు. ఇక మడకశిర ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఎంఈ సునీల్ కుమార్ కీన్ కంటెస్ట్ అయితే ఉంది, గట్టి పోటీని ఎదుర్కోక తప్పదు. హిందూపూర్ నందమూరి బాలకృష్ణ ఇక్కడ గెలిచే అవకాశం ఉంటుంది. పెనుకొండ సవిత ఇక్కడ ఓడిపోయే అవకాశం అయితే ఉంటుంది. తంబళ్లపల్లి జయచంద్రారెడ్డి ఇదైతే కీన్ కంటెస్ట్ ఉంటుంది. వాస్తవానికి ఇక్కడ అభ్యర్థి మారిస్తే ఫలితాలు మెరుగుపడే అవకాశం అయితే ఉంటుంది. ఇక పీలేరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. నగరి గాలి భానుప్రకాష్ ఈయన కూడా గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. గంగాధర నెల్లూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం డాక్టర్ విఎం థామస్ ఇక్కడ ఓడిపోయే అవకాశాలు ఉన్నాయి. గట్టి పోటీ ఇస్తున్నారు, కాకపోతే ఓడిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చిత్తూరు గురజాల జగన్మోహన్ ఎక్కడైతే గట్టి పోటీని ఇస్తారు, ఈయన కీన్ కంటెస్ట్ అయితే ఉంటుంది. పలమనేరు ఎన్ అమర్నాథ్ రెడ్డి గెలుస్తున్నారు. అలాగే కుప్పం టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మంచి మెజారిటీతోనే గెలుస్తారు. ఇక జనసేన లిస్టుకు వచ్చేసరికి జనసేన ఐదుగురిని ప్రకటించారు జనసేనాని పవన్ కళ్యాణ్. ఫస్ట్ అయితే నెల్లిమర్ల లోకం నాగమాధవి ఇక్కడ వైసీపీ అభ్యర్థి నుంచి ఈమె గట్టి పోటీని ఎదుర్కోక తప్పదు. ఇది కీన్ కంటెస్ట్ లోనే ఉంది. నెల్లిమర్లలో గనక పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తే అక్కడ ఖచ్చితంగా నెల్లిమర్లలో జనసేన అభ్యర్థి గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. కాకపోతే ఎంతవరకు సపోర్ట్ చేస్తారని చూడాలి. అనకాపల్లి కొణతాల రామకృష్ణ, ఇది వాస్తవానికి తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలిచే సీటు, జనసేన కూడాను గెలిచే సీటే. కాకపోతే అనూహ్యంగా కొణతాల రామకృష్ణకి అభ్యర్థిగా ప్రకటించడం ఇక్కడ చాలా వర్గాలు అయితే సపోర్ట్ చేయటం లేదు.
ఇది కీన్ కంటెస్ట్లో ఉంది. గెలిచే సీట్ని కూడాను హోరాహోరీ పోరులోకి తీసుకెళ్లారు జనసేనని అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఇద్దరు కలిసి. ఈ ఎంపిక అనేది సరైనది కాదనేది స్థానికులు భావిస్తున్నారు. ఇక కాకినాడ రూరల్ పంతం నానాజీ, పంతం నానాజీ ఇక్కడ గెలుస్తారు. అలాగే గట్టి పోటీని ఎదుర్కోక తప్పదనేది చెప్పొచ్చు. ఇక రాజానగరం బత్తుల బలరామకృష్ణ అయితే మాత్రం టైట్ ఫైటే ఉంది, ఇక క్లారిటీ లేదు. ఈయన విన్నింగ్ ఛాన్సెస్ అయితే తక్కువగానే ఉన్నాయి, కీన్ కంటెస్ట్ అయితే తప్పదు. ఇక తెనాలి నాదెండ్ల మనోహర్ జనసేన సీనియర్ లీడర్, ఇక్కడ తెలుగుదేశం పార్టీ మద్దతుతో ఖచ్చితంగా గెలుస్తారు. సో ఓవరాల్గా చూసుకుంటే ప్రస్తుత గణాంకాల ప్రకారమే నేను చెప్తున్నాను, ప్రస్తుత గణాంకాల ప్రకారమే, ఎందుకంటే రాను రాను ఇవి మారే అవకాశం ఉంటుంది. అవతల అభ్యర్థులు మారుతారు, వైఎస్ఆర్సీపీ నుంచి అభ్యర్థులు మారుతారు. ఈ 99 మంది కూడాను బరిలో ఉంటారనేది కూడా చెప్పలేం, ఎందుకంటే ఎప్పటికప్పుడు రాజకీయ పరిణామాలు మారుతుంటాయి కాబట్టి కొంతమంది ఇక్కడ అభ్యర్థులు కూడా మారచ్చు. అప్పుడు గణాంకాలు, అప్పుడు ఫలితాలు కూడా మారే అవకాశం అయితే ఉంటుంది. సో ఓవరాల్గా చూసుకుంటే as per our analysis, RISE Indian political research and analysis, మన విశ్లేషణ ప్రకారం మొత్తం 99 సీట్లలో అలయన్స్ అయితే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అభ్యర్థులు 50 స్థానాల్లో గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఓడిపోయే స్థానాలు అంటే వైఎస్ఆర్సీపీ గెలిచే ఈ 99లో వైఎస్ఆర్సీపీ గెలిచే స్థానాలు 12 కనిపిస్తున్నాయి. కీన్ కంటెస్ట్ అయితే మాత్రం 37 వరకు ఉన్నాయి. సో ఓవరాల్గా మీరు ఈ 99లోనే మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఈసారి ఎన్నికలు అనేది వన్ సైడెడ్ కాదు, ఖచ్చితంగా పోటాపోటీ వాతావరణం ఉంటుంది. కీన్ కంటెస్ట్లో ఇక్కడ 99లో కూడాను 37 అయితే హోరాహోరి పోరు తప్పదు అనేది చెప్పొచ్చు. సో ఇది RISE Indian political research and analysis. మనం ఇటీవల చేసిన సర్వేలు, దానికి తోడు తాజా రాజకీయ పరిణామాలు ఇవన్నీ క్రోడీకరించుకొని విశ్లేషించుకున్న తర్వాత ఇస్తున్న రిజల్ట్స్. ఓవరాల్గా చూసుకుంటే అలయన్స్ 50 వరకు గెలిచే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఈ 99లో వైఎస్ఆర్సీపీ గెలిచేవి ఒక 12 వరకు ఉంటాయి. కీన్ కంటెస్ట్ అయితే 37 ఉంటాయి. గతంలో నేను చాలాసార్లు చెప్పాను, RISE Indian political research and analysis పలు రకమైన సేవలు అందిస్తోంది. ఇటు పోల్ మేనేజ్మెంట్ కానివ్వండి, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ కానివ్వండి, లేకపోతే స్ట్రాటజిక్ సపోర్ట్ కానివ్వండి, ఏదైనా మీలో ఎవరైనా ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎంపీ అభ్యర్థులు కానీ ఉంటే ఈ రైజ్ సేవల్ని అందిపుచ్చుకొని మీరు కూడా విజయ మార్గాన పయనించవచ్చు అనేది నా గట్టి విశ్వాసం. Thank you.